శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వాళ్ళకి ఈ నెలలో ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మీనరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు చతుర్థ స్థానంలో, దశమ స్థానంలో గురుడు కేతువు, అలాగే లాభస్థానంలో శని సంచారం జరుగుతోంది. మిగిలిన గ్రహాలైనటువంటి రవి బుధ శుక్రులు వరుసగా మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో సంచరించటం అనేటువంటిది ఈ నెలలో మీనరాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. మీనరాశి వారికి ఈ మాస గ్రహస్థితుల్ని గనక పరిశీలించినట్లయితే విద్యార్థులకి మంచి ఉత్తీర్ణతా శాతం లభిస్తుంది, చక్కటి స్కాలర్షిప్పులు పొందగలుగుతారు, మంచి మార్కుల్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు వాళ్ళు కోరుకున్నటువంటి స్థానాలకి ప్రమోషన్స్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ని పొందగలుగుతారు. ప్రభుత్వోద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ ఉద్యోగంలో పదోన్నతిని సాధించేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి పథంలో దూసుకెళ్తారు. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఫలాలని, ఆర్థిక ఫలాలని అందుకోవటం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. అందులో కూడా ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, అలాగే నూనె, పత్తి, ఇనుము, సిమెంట్స్, గృహ నిర్మాణ సామాగ్రి, పెయింట్స్, హార్డ్వేర్, ఇలా అన్ని రకాల, అంటే ఈ శనికారకత్వానికి శుక్రకారకత్వానికి సంబంధించిన అన్ని వ్యాపారాలు, అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్, వస్త్ర వ్యాపారులు, అలాగే ఫ్యాన్సీ, ఇలా అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి ఆర్థిక అభివృద్ధి గోచరిస్తుంది. గతంలో చేసినటువంటి అప్పుల్ని ఒక్క దెబ్బలో తీర్చివేయగలుగుతారు. అంతేకాకుండా ఆర్థికంగా ముందంజ వేసేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తుంది.
సినీ టీవీ రంగ కళాకారులకి మంచి ఆర్థికాభివృద్ధి గోచరిస్తోంది. వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు కష్టపడినటువంటి కష్టానికి తగిన ప్రతిఫలం లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎంతో కాలంగా వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు పడినటువంటి, అధికంగా శ్రమ చేసి అలసిపోయినటువంటి meenarasi వాళ్ళకి రిలాక్స్ అయ్యేటువంటి టైముగా ఈ ఫిబ్రవరి నెలని మనం చెప్పవచ్చు. ఇక మీడియాలో ఉన్నటువంటి meenarasi వాళ్ళకి, అంటే మీడియాలో పనిచేసేటువంటి meenarasi వాళ్ళకి వాళ్ళ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. గతంలో బ్యాక్డోర్లో ఉంచి ఎంత ఇబ్బంది పెట్టి ఎంతో పని చేయించుకుని వీళ్ళని పట్టించుకోనటువంటి పరిస్థితి నుంచి ఒక్కసారిగా వీళ్ళు లైమ్ లైట్లోకి రావటం, అలాగే వీళ్ళ గుర్తింపు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్లుగా బాగా పాపులర్ అవటం అనేటువంటిది కూడా గోచరిస్తోంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి meenarasi వాళ్ళకి మంచి ఆదాయ వనరులు గోచరిస్తున్నాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్టు వంటి వాటి కోసం ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు, విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసంలో శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. meenarasiలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి జనాకర్షణ, ప్రజాకర్షణ పెరుగుతుంది. నూతనంగా నామినేటెడ్ పోస్టులు కూడా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక స్వతంత్ర వృత్తులైనటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్సు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో కొత్తగా క్రియేటివిటీతో కూడినటువంటి వాళ్ళ వృత్తి నిర్వహణ అనేటువంటిది జరగటం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. కారణం ఏంటంటే సహజ సిద్ధంగానే క్రియేటివ్ బ్రెయిన్ ఉండేటువంటి, సునిశ్చితమైన మేధస్సు కలిగినటువంటి, సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి ఈ meenarasi వాళ్ళకి స్వయంగా చేయగలిగినటువంటి అవకాశం కనుక ఇవ్వగలిగితే అద్భుతాలు సృష్టించేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి అద్భుతాలు ఈ మాసంలో ముఖ్యంగా ఈ స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వాళ్ళు చేయటం అనేటువంటిది, చక్కటి అభివృద్ధి సాధించటం, ఆర్థికంగా కూడా ముందంజ వేయటం అనేటువంటిది శుభ పరిణామంగా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇకపోతే meenarasiలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వాళ్ళకి, అగ్నిమాపక శాఖ వాళ్ళకి, రక్షణ శాఖ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా మంచి గుర్తింపు, మెడల్స్, అలాగే మంచి సేవా పథకాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా, అంత గొప్ప స్థితి వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో meenarasi వాళ్ళకి గోచరిస్తోంది. కానీ ఇక్కడ వీళ్ళకి ఎంత చేసినప్పటికీ కూడా ఫిబ్రవరి మాసంలో ఉన్న గ్రహస్థితి రీత్యా కొద్దిగా వాళ్ళు అవసరం కంటే ఎక్కువ కష్టపడవలసినటువంటి పరిస్థితి ఈ పోలీస్ శాఖ వారికి గోచరిస్తోంది. ఇకపోతే ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ meenarasiలో ఉన్నటువంటి అన్ని రంగాల వాళ్ళకి, విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, అందరికీ మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. ఎవరైతే సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ మాసంలో వాళ్ళ కల నెరవేరుతుంది. అయితే మాకు ఆల్రెడీ సొంత ఇల్లు ఉంది, మాకేంటి అవసరం అనేటువంటి వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది. ఎవరైతే చిన్నదైనా పెద్దదైనా సరే నాకు ముందు ఒక సొంత ఇల్లు ఏర్పడాలి అనేటువంటి స్వగృహ యోగ్యత కోసం తపించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గురుగ్రహ అనుగ్రహం వలన, శనిగ్రహ అనుగ్రహం వలన ఈ మాసంలో ఖచ్చితంగా వాళ్ళకి శంకుస్థాపన చేయటం కానీ గృహప్రవేశం చేయటం కానీ జరిగేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి మీనరాశి వాళ్ళకి ఫలితాలన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా వస్తాయి. తీర్పులు వాళ్ళకి అనుకూలంగా వస్తాయి. వాళ్ళు ఆ తీర్పులతో మంచి ఆనందాన్ని పొందగలుగుతారు. అలాగే సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకునేటువంటి ఈ మీనరాశి వాళ్ళు, సహజంగానే 10 మందికి సహాయం చేయాలనేటువంటి దృక్పథం కలిగిన మీనరాశి వాళ్ళు, ఆధ్యాత్మిక ధోరణి కలిగినటువంటి మీనరాశి వాళ్ళు, అలాగే ప్రజలకి మనకి జనానికి జనమే సాయం చేయాలి, మనకి మనమే సాయం చేయాలి అనేటువంటి పాజిటివ్ దృక్పథం కలిగినటువంటి ఈ మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో వాళ్ళలో కూడా ముఖ్యంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళకి, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, అలాగే స్త్రీ శిశు సంక్షేమం చేసేటువంటి వాళ్ళు, పశుపక్షాదులకు, అలాగే ప్రకృతికి సేవ చేసేటువంటి మీనరాశి వాళ్ళకి తగినంత ప్రోత్సాహం, గుర్తింపు లభిస్తుంది. సమాజంలో ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు వీళ్ళని వెన్నుతట్టి ప్రోత్సహించి మీరు చేసేటువంటిది చాలా మంచి పని, ప్రొసీడ్ అని చెప్పి మాకు తగినటువంటి ఆర్థిక వనరులు, మాకు తగినటువంటి సాయం అందిస్తామని వెన్నుతట్టి ప్రోత్సహించేటువంటి దిశగా ఈ మాసం గ్రహస్థితి గోచరిస్తోంది. ఇలా అన్ని రకాలుగా అన్ని రంగాల వాళ్ళకి మంచి యోగదాయకమైన కాలంగా ఈ ఫిబ్రవరి మాసం అనేటువంటిది చెప్పబడుతోంది. అంతేకాకుండా స్థిరాస్తుల్ని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ప్రత్యేకంగా చెప్పవలసిన అంశం ఏంటంటే, కుటుంబం పట్ల, జీవిత భాగస్వామి పట్ల నిబద్ధత కలిగి ఆపేక్ష కలిగినటువంటి మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో కుటుంబం నుంచి మంచి సపోర్ట్ లభిస్తుంది, మంచి గుర్తింపు లభిస్తుంది. గతంలో ఎంతకాలం చాకరీ చేసినా మా పరిస్థితులకి కనీసం గుర్తింపు కూడా లేదని బాధపడినటువంటి మీనరాశి వాళ్ళకి వాళ్ళ శ్రమకి వాళ్ళ త్యాగానికి తగినటువంటి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి ఈ మాసంలో మీనరాశి స్త్రీలకి స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి దిశగా ఈ మాసం గోచరిస్తోంది. ఎవరికైతే సంతానం ఉంటారో వాళ్ళ సంతానం యొక్క పురోభివృద్ధి కూడా ఈ మాసంలో బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది.
గతంలో ఇబ్బందులు పెట్టినటువంటి సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళ ధోరణిని మార్చుకుని చక్కగా మంచి అభివృద్ధి పథంలో దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. అంతేకాకుండా ఇంటిని చక్కగా అలంకరించుకోవాలనేటువంటి ఈస్థెటిక్ సెన్స్ ఉన్నటువంటి meenarasi స్త్రీలకి ఈ మాసం నూతనంగా చక్కటి ఫర్నిచర్ని, అలంకరణ సామాగ్రిని కొనుగోలు చేస్తారు. నూతన వస్త్రాల్ని కొనుగోలు చేస్తారు. సువర్ణ ఆభరణాలని కొనుగోలు చేస్తారు. అలాగే గృహ నిర్వహణ అనేటువంటి దాన్ని ఒంటి చేతి మీద నడిపించేటువంటి శక్తి కలిగినటువంటి ఈ meenarasi స్త్రీలు ఎంతో ఓర్పుగా గృహ నిర్వహణ మొత్తం నడిపించగలిగిన meenarasi స్త్రీలకి ఈ మాసం తగినంత గుర్తింపు లభిస్తుంది, సంతోషం కలుగుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు కుటుంబంతో. అలాగే తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తారు. రాజకీయాల్లో సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకునేటువంటి meenarasi స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సన్మానాలు జరుగుతాయి, జనాకర్షణ పెరుగుతుంది. నూతనంగా కొన్ని ప్రత్యేకమైన పదవులు వీళ్ల కోసం సృష్టించి ఇచ్చేటువంటి పరిస్థితి దిశగా ఈ మాసం meenarasi స్త్రీలకి గ్రహస్థితి గోచరిస్తోంది. ఇటువంటి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఉన్న కొద్దిపాటి ఇబ్బంది ఏంటంటే, ఎవరి జాతకంలో అయితే meenarasi స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వాళ్ళ జాతకంలో రాహుకేతువుల యొక్క స్థితి ఎవరికైతే బాగోదో వాళ్ళకి ముఖ్యంగా ఈ మాసంలో సర్ప దర్శనం జరుగుతుంది. అంటే కలలో పాములు కనపడతాయి. అలాగే వాళ్ళు చేసేటువంటి పనుల్లో కొద్దిపాటి ఆటంకాలు కలుగుతాయి. ఇటువంటి ఇబ్బంది ఉంది గనక ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి కొన్ని పరిహారాలను గనక పాటించగలిగితే ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ రాహుకేతువుల స్థితి వలన, అంటే ఈ మాసంలో గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉంటున్నాయి జగర్లగ్నానికి. ఈ స్థితి వలన meenarasi కూడా ఇక్కడే ఉంది కనుక వాళ్ళకి కించిత్ అనారోగ్య సూచనలు, పురుషులకైతే జాయింట్ పెయిన్స్, రెస్పిరేషన్కి సంబంధించిన శ్వాస సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, తలనొప్పి, పంటి బాధలు, అలాగే దృష్టి దోషానికి సంబంధించిన అంటే ఐసైట్కి సంబంధించినటువంటి సమస్యలు, ఇటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆడవాళ్ళకైతే పీసీఓడి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వాళ్ళందరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మీరు రాహుకేతువులకి రెండు చిన్న నాగపడిగలను తీసుకుని, మెరూన్ కలర్ వస్త్రాల జతని తీసుకుని, ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, ఒక బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ, కార్తికేయ, కుమారస్వామి, సుబ్రహ్మణ్య అనేటువంటి పేర్లు కలిగినటువంటి, అంటే నాగరాజు ఇటువంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణులకు ఎవరికైనా సరే దానం ఇవ్వగలిగితే ఈ కొద్దిపాటి రాహుకేతు దోషం కూడా తొలగిపోయి వాళ్ళు వాళ్ళ జీవితంలో మంచి ఉచ్చమైనటువంటి స్థితికి చేరగలుగుతారు. వారి వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కటి స్థితికి వెళ్ళగలుగుతారు. ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ ఒక్క రెమెడీ కనుక పాటించగలిగితే మీనరాశి వాళ్ళకి అన్నింటిలో విజయం లభించడం అనేటువంటిది ఖచ్చితంగా గోచరిస్తుంది. అంతేకాకుండా గురుగ్రహ అనుగ్రహం కోసం మీనరాశ్యాధిపతి అయినటువంటి గురుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి మంచి గురు సాంప్రదాయంలోకి వెళ్ళండి. సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి వారి యొక్క మందిరాలని దర్శించండి. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎల్లో కలర్ డ్రెస్సులను వాడండి. అలా లేని పక్షంలో కనీసం ఒక ఎల్లో కలర్ కర్చీఫ్నైనా దగ్గర ఉంచుకోగలిగితే గురుగ్రహ అనుగ్రహంతో కొద్దిపాటి ఆటంకాలను ఈజీగా దాటగలుగుతారు. అంతేకాకుండా మీకు దగ్గరగా ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి వారి మందిరంలో సింధూరంతో ఆంజనేయ స్వామికి కనుక పూజ చేయించేటట్లయితే మీకు తగిలేటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటికి తగిలేటువంటి దృష్టి దోషం కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే సంతాన అభివృద్ధి కోరుకునేటువంటి మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాకులకి ఆహారం పెట్టండి. అలాగే కుక్కలకి గనక పాలు, రొట్టెలు ఆహారం గనక ఇవ్వగలిగితే ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధిని సాధించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి ఉన్న కొద్దిపాటి ఒక 10 to 20% ఇబ్బంది అయితే ఏదైతే గ్రహస్థితి రీత్యా ఉందో దాన్ని కనుక తొలగించుకోగలిగితే 100% విన్ అయ్యేటువంటి దిశగా ఈ మాసంలో గ్రహస్థితులు ఉన్నాయి కనుక ఈ మీనరాశి వాళ్ళందరూ ఆ మంచి ఫలితాలను సాధించడం అనేటువంటిది జరుగుతోంది. మీనరాశి స్త్రీలకు ముఖ్యంగా మంచి యోగ్యదాయకమైనటువంటి కాలంగా కూడా ఈ మాసం గోచరిస్తోంది. కారణం ఏంటంటే స్త్రీగ్రహమైనటువంటి శుక్రగ్రహం మంచి స్థితిలో ఉండటం, వీళ్ళ రాశిలోనే ఉండడం వలన వీళ్ళకి మంచి యోగ్యత అనేటువంటిది కలుగుతుంది. కించిత్ అనారోగ్య బాధలు రాకుండా ఉండాలంటే నేను చెప్పిన పరిహారాలు పాటించండి. ఆ పాటించేటట్లయితే ఆ ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా వాహనాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చతుర్థంలో రాహు ఉన్నాడు కనుక ఎప్పటికైనా కాస్త ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించండి. ఈ 10 to 20% ఇబ్బందులను తొలగించుకుని మీనరాశి వాళ్ళు ఈ మాసంలో చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి భూస్థిర చరాస్తులతో మంచి ఆరోగ్యదాయకమైన ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడపాలని, గడుపుతారని ఆ షిరిడి సాయినాథుడిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.